Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Mellacheruvu గ్రామం, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం మొత్తం 5 రోజులు అయితే ఈ ప్రదర్శన జరుగుతుందండి. మొదటి రోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుంది. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలు Shri Vijayalakshmi Nandi breeding bull centre, Ellam Sambasivarao గారు, లింగాయపాలెం గ్రామం, గుంటూరు రూరల్, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. చిన్నరాయుడు, పెదరాయుడు గిత్తలండి. పెదరాయుడు. Shri Vijayalakshmi Nandi breeding bull centre, Ellam Sambasivarao గారు, లింగాయపాలెం గ్రామం, గుంటూరు రూరల్, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. Thank you.